సంబంధించిన రెండు వందల తొంభై ఐదు సర్వే నెంబర్ ఉన్న రెండు ఇరవై రెండు ఎకరాలలో నాలుగు వందల ముప్పై చెట్లతో కూడుకున్న మామిడి తోట వేలంపాట నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామ స్పెషల్ ఆఫీసర్ అనిల్ రెడ్డి మరియు మాజీ సర్పంచ్ పెద్దలు ఐలయ్య అధ్యక్షతన మరియు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో వేలంపాట నిర్వహించడం జరిగింది. వేలంపాటలో అత్యధికంగా పాడిన ముత్యం లచ్చయ్య ఆరు లక్షల వెయ్యి రూపాయల పాట పాడడం జరిగిందని స్పెషల్ ఆఫీసర్ అనిల్ తెలియజేశారు.
ఈరోజు ముప్పిరితోట గ్రామ పంచాయతీకి సంబంధించిన మామిడి తోట ఇరవై రెండు ఎకరాల మామిడి తోటకు సంబంధించిన బహిరంగ వేలం వేయడం జరిగింది. ఇందులో ఎనిమిది మంది గ్రామస్తులు మరియు ఇతరులు ఇరవై వేల రూపాయల చొప్పున డిపాజిట్ చెల్లించి బహిరంగ వేలంలో పాల్గొన్నారు. ఇందులో అత్యధికంగా ఆరు లక్షల ఒక వెయ్యికి ముత్యం లచ్చయ్య సన్న వెంకటేశం గారు అత్యధిక పాట పాడి మామిడి తోట మామిడికాయలు కోసుకునే వేలం పాటను కైవసం చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన విధి విధానాలు, వారి డబ్బులు చెల్లించే విధానము, దానికి సంబంధించిన కండిషన్స్ అన్నీ కూడా గ్రామస్తులు బహిరంగ వేలం ముందే వారందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కండిషన్స్ అంగీకరించి ముత్యం లచ్చయ్య గారు వేలంపాటలో పొందినారు. దీనికి సహకరించిన గ్రామస్తులందరికీ, వేలంపాటలో పాల్గొన్న తాజా మాజీ సర్పంచ్ గారికి మరియు ఎంపీటీసీ గారికి, గౌరవ వార్డు సభ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ వేలంపాటను ఈరోజు వారికి అప్పగించడం జరిగింది.